Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలా హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కకర్జావా పుంజు అండి. కకర్జావా పుంజు కత్తెర అండి. వయసు చిన్నది కానీ స్పీడ్ కట్ట భూమితర వాళ్ళ కకర్జావా అండి. టూ టాప్ క్వాలిటీ గల పుంజు అండి. ఐదున్నర సైజు డబల్ బాడీ అండి. వెయిట్ వచ్చి మూడున్నర కేజీ అలా ఉంటుంది. వయసు వయసు వచ్చే సంవత్సరం ఎనిమిది అలా ఉంటుందండి. టూ టాప్ క్వాలిటీ గల పుంజు కకర్జావా సంక్రాంతి యూస్ చేసుకోవచ్చు అండి. గల్వా పుంజు ఎక్కువ పుంజు అంటారండి. Quality and line two top quality అండి. కానీ ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. మీకు నచ్చినట్టయితే ట్రాన్స్పోర్ట్ పంపిస్తానండి పాజిబుల్ ఏరియాకి. ఒక ఫ్రెండ్స్, చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు అడుగుతున్న కోళ్ళు తీసుకొస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you friends. Transport పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి ఉందండి. Okay friends, thank you. Please subscribe చేసుకోండి.